Welcome to Telangana Muchatlu News. Medak జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ శుక్రవారం హవేలీ ఘన్పూర్ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాన్ని పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. సందర్భంగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ మాట్లాడుతూ నామినేషన్లు రెండో రోజు ప్రక్రియ సజావుగా, పారదర్శకంగా సాగేందుకు పకడ్బందీగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఎన్నికల సంఘం నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని, అభ్యర్థులకు సమాన అవకాశాలు కల్పించాలని, అలాగే నామినేషన్ కేంద్రాల వద్ద క్రమశిక్షణ, శాంతియుత వాతావరణం ఉండేలా చూడాలని ఆదేశించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా తక్షణం స్పందిస్తూ సమన్వయం చేసుకోవాలని కలెక్టర్ తెలిపారు. మొదటి విడత నామినేషన్లకు 29వ తేదీ చివరి రోజు కావడంతో అభ్యర్థులు పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉంటుందని, అందుకు తగిన ఏర్పాట్లు చేయాలని సూచించారు.
సో ఈ ముగ్గురు అలౌ చేస్తాం మనం. సో ఆ ముగ్గురు వచ్చేసేసి నామినేషన్ పేపర్ ఇవ్వాలా, ఇచ్చేసినాక ఇద్దరు వెళ్ళిపోవాలా. ఓన్లీ క్యాండిడేట్ ఒక్కరు ఉంటే సరిపోతుంది. నేను ఇప్పుడు ఇందాక అక్కడ చూస్తున్నాను, అక్కడ చాలా రష్ ఉంది. ఎందుకంటే క్యాండిడేట్ కూర్చుంటున్నాడు, ఆ ప్రపోజ్ ఆ వేరే వచ్చిన ఇద్దరు కూడా కూర్చుంటున్నారు, లాస్ట్ వరకు వాళ్ళందరూ కూర్చుంటున్నారు. అవసరం.